రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్ కళ్యాణదుర్గ మండలము. ఈరోజు మనము యాభై రోజుల మొక్క, ఇది యాభై రోజుల మొక్క అయినటువంటి నంది పైర్లు అయితే ఉన్నాము. ఇప్పుడు వర్షాలు ఎక్కువైన కారణంగా మనకైతే మచ్చ అధిక మోతాదులో అయితే పడింది. అదేవిధంగా మచ్చ అయితే కంట్రోల్ అయింది. కొంచెం కంట్రోల్ అయిన తర్వాత మేము ఒక వన్ వీక్ ముందైతే సూపర్ కార్టు మందును, సెన్సేషనల్ కంపెనీ సూపర్ కార్టు మందునైతే పిచికారీ అయితే చేయడం జరిగింది. దీన్ని పిచికారీ చేసిన తర్వాత దీని రిజల్ట్స్ అనేది అద్భుతంగా అనిపించింది మాకు. దీన్ని సూపర్ కార్ట్ని వన్ వీక్ ముందు రిజల్ట్స్ చేసినప్పుడైతే మనకి ఇది పూత ఇది పూత ఎక్కడా కూడా డ్రాప్ కాకుండా, అన్న చూపిన పూత పూత ఎక్కడా డ్రాప్ కాకుండా పూత అయితే ఇదే పూత మరి పిందగా మారడానికి కూడా మనకి అనేక విధాలుగా సహకరించింది ముందైతే సూపర్ కార్టు. అదేవిధంగా ఇంతకుముందు మా పొలంలో అయితే ఇవి ఇది వైరస్ మొక్కలు, ముడత వంటివి అక్కడక్కడ వైరస్ ముడత అనేది కూడా కనిపించింది. ఈ మందు వన్ వీక్ ముందు పిచికారీ వన్ వీక్ పోయిన వన్ వీక్లో పిచికారీ చేయడం వల్ల ఇది ఆ ముడతను కూడా చాలా వరకు కంట్రోల్ అయితే చేసింది. దీని నుంచి అయితే మాకు మంచి రిజల్ట్స్ అయితే కనిపించింది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేదు, కాయ కూడా మంచి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు రైతులకు అందరికీ చెప్పడం ఏమంటే, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వర్షాలు ఎక్కువ మా డిస్టిక్లో అయితే అనేక చాలా వరకు రోజు వర్షాలు అయితే పడడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు ఏ రైతైనా ప్రతి ఒక్క రైతు ముందుగా అడ్వాన్స్గా ఏ ముందు ఏదైనా తెగులు రాకముందే అడ్వాన్స్గా మందులు అనేది పిచికారీ చేసుకోండి. అధిక అందరూ ప్రతి ఒక్క రైతు అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.